నువ్వు ఏ శ్రమను బట్టో, ఏ ఇబ్బందిని బట్టో, ఏ పరిస్థితిని బట్టో నువ్వు భయపడుతున్నావు. నీలో ఉన్న భయాన్ని తీసేయడానికి ఆయన వచ్చాడు. నువ్వు భయపడిన అవసరం లేదు, నేనున్నాను, నువ్వు భయపడిన అవసరం లేదు. ఇప్పుడు వరకు భయపడ్డావు చాలు బిడ్డ, నువ్వు భయపడుతున్నావని నీ దగ్గరికి వచ్చేసి కాబట్టి నేను వచ్చాను కదా, భయపడకు అనడానికి వచ్చాడు నీ దగ్గర. నేను భయపెట్టడానికి ప్రభు పంపించలేదు, నీ భయాన్ని తీసేయడానికే ప్రభు వచ్చాడు బిడ్డ. సో భయపడవలసిన పరిస్థితి మనది కాదు. నీకు భయం వేస్తుంది, ఒక్కొక్క సమయంలో భయం వేస్తుంది, ఒంటరిగా ఉన్న సమయంలో భయం వేస్తుంది. సో అప్పుడు నువ్వు గుర్తు చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, నా దేవుడు నా కొరకు వచ్చాడు, నా దేవుడు నా కొరకు నాతో ఉన్నాడు, నాతో ఉన్నాడు. నీ భయాన్ని తీసివేయడానికి ఆయన వచ్చాడు బిడ్డ. ఒకవేళ ఆ విశ్వాసం లేకపోతే ఈరోజు నువ్వు ఆ విశ్వాసాన్ని కలిగి ఉండు, నువ్వు ఆ నమ్మకాన్ని కలిగి ఉండు బిడ్డ. నీ భయాన్ని తీయడానికి ఆయన వచ్చాడు. నీ ఏదో విషయంలో భయపడుతున్న ఆ భయాన్ని తీసేయడానికి ఆయన వచ్చాడు. నువ్వు నమ్ము బిడ్డ, దేవుని మహిమను చూస్తావు, దేవుని మహిమను చూస్తావు.